రోజు బీసీ లకు 42% రిజర్వేషన్ పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టాలని చెప్పేసి మరి జంతర్ మంతర్ వద్ద కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరిగింది. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నలుమూలల నుంచి మరి బీసీ సోదరులందరూ ఈ యొక్క ధర్నాకు రావడం, మరి బీజేపీ మెడలు వంచైనా పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టాలని చెప్పేసి మరి కదం దొక్కుతూ ఈ యొక్క మహాధర్నాకు మా బీసీ సోదరులందరూ రావడం చాలా గొప్ప కారణం. కాబట్టి ఇప్పటికైనా బీజేపీ ప్రభుత్వం వెంటనే పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టి 42% రిజర్వేషన్ని 9వ షెడ్యూల్లో చేర్చి 42% రిజర్వేషన్ని మరి అమలు పరచాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ తరఫున, అలాగే బీసీ సంఘాల తరఫున మేము ప్రత్యేకమైన డిమాండ్ చేస్తున్నాం. మీరు బిల్లు ప్రవేశపెట్టే వరకు మా పోరాటం ఖచ్చితమైన మరి పోరాటం కొనసాగిస్తాం. బిల్లు రిజర్వేషన్ మరి పార్లమెంట్లో ప్రవేశపెట్టి తీరాలి. దానికోసం ఎంత దూరమైనా మేము ముందుకు కొనసాగుతామని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి వచ్చిన బీసీ సోదరులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.